అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ సిక్స్త్ మే మండే. ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం చూద్దాం. అవన్నీ చర్చించే ముందు విజయవాడలో ఇన్వెస్టర్ ఎడ్యుకేషన్ మీట్ మే పంతొమ్మిదవ తారీఖున జరగబోతుంది. ఇక్కడ నుంచి ఒక పదమూడు రోజుల సమయం మనకు గడువు ఉంది. ఉదయం తొమ్మిది గంటలకే కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకోబోతున్నాం. సో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిపోయిన తర్వాత సెంట్రల్లో ఎలాంటి ఇనిషియేటివ్స్ ఉంటాయి, తర్వాత రిపర్కషన్స్ ఎలా ఉంటాయి మార్కెట్స్ మీద, చాలా సెక్టార్స్ కొత్త కొత్తవి ఎమర్జ్ కాబోతున్నాయి, వాటి గురించి చర్చి చర్చించబోతున్నాం. అలాగే స్పెసిఫిక్గా ఆ సెక్టార్స్లో ఉన్న ఏవేవి పర్ఫామ్ చేయొచ్చు అన్న అంశాలు కూడా మనం అక్కడ శేషు గారు డిస్కస్ చేస్తారు. సో గతంలో విజయవాడలో మనం నిర్వహించినప్పుడు శేషు గారు జనాలు అడిగినప్పుడు చెప్పిన అనేక స్టాక్స్ ఈ రెండు మూడు నెలల కాలంలోనే మంచి మంచి లాభాలను ఇవ్వడం అయితే మనం చూస్తున్నాము. సో ఒక మంచి ఎడ్యుకేటివ్ ఇన్ఫర్మేటివ్ సెషన్ కూడా ఇది ఉంటుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు మే పంతొమ్మిదో తారీఖున. అండ్ ఇంటర్నేషనల్ మార్కెట్స్ పరంగా చూస్తేనేమో నికాయ్, కాస్పీ, హాంకాంగ్ అన్నీ కూడా కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతున్నాయి. షాంఘై సారీ హాంకాంగ్ ఒక్క మార్కెట్ ఇవాళ పనిచేస్తుంది. అండ్ షాంఘై మాత్రం కొద్దిగా పాజిటివ్గా వన్ పర్సెంట్ పాజిటివ్గా ట్రేడ్ అవుతుంటే హాంకాంగ్ మార్కెట్స్లో కొద్దిగా బలహీనత మనం చూస్తున్నాం. నికాయ్, కాస్పీ రెండు ఇవాళ ట్రేడ్ అవ్వట్లేదు. అండ్ లాస్ట్ trading సెషన్ రోజున Nasdaq, S and P five hundred, Dow Jones కూడా కొద్దిగా పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ట్రిగ్గర్స్ అయితే కొద్దిగా పాజిటివ్గానే కనిపిస్తున్నాయి. Brent crude eighty three dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. Gold two thousand three twenty dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. క్రిప్టో కరెన్సీలో bitcoin sixty four thousand dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. సో వారెన్ బఫే గారు నిన్న బెర్క్షైర్ హ్యాత్వే యాన్యువల్ మీటింగ్లో కొన్ని అంశాలు మాట్లాడారు. ఇండియా గురించి కూడా ఆయన పాజిటివ్గా ఉన్నారు. తర్వాత మనం మాట్లాడుకుందాం. సో నెక్స్ట్ ఇయర్ తను నెక్స్ట్ ఇయర్ కూడా వస్తాను, రావచ్చేమో అన్న అంచనాల్ని చెప్పారు. ఎందుకంటే వయసు పైబడుతోంది. సో తర్వాత బెర్క్షైర్ హ్యాత్వే పగ్గాలు చేపట్టిన ఇద్దరు వ్యక్తులు చాలా పటిష్టంగా తమ తమ రికార్డ్ని ప్రూవ్ చేసుకున్నారు కాబట్టి బెర్క్షైర్ సో సేఫ్ హ్యాండ్స్లో ఉంది, భయపడాల్సిన అవసరం లేదు అనేది ఆయన చెప్పిన మాట. అండ్ స్టాక్స్ పరంగా చూస్తేనేమో ఇవాళ Godrej Consumer, Lupin, Indian Bank, Marico companies results announce చేయబోతున్నాయి. ఎస్ బ్యాంక్ లాస్ట్ అంటే మొన్న ఫ్రైడే రోజున రెండు శాతం వరకు వాటాను విక్రయించింది ఎస్ బ్యాంక్లో కార్లైల్కి Carlyle Group U S based investment company. And DMart ప్రాఫిట్స్లో ఇరవై రెండు శాతం మేర వృద్ధి నమోదైంది నాలుగు క్వార్టర్లో. ఐడిబిఐ బ్యాంక్ ప్రాఫిట్స్లో నలభై నాలుగు శాతం మేర వృద్ధి నమోదవడం చూసాం. Kotak Bank eighteen percent year on year ప్రాఫిట్స్ని announce చేసినప్పటికీ కూడా కోటాక్ బ్యాంక్కి సంబంధించి ఒక నెగిటివ్ న్యూస్ ఉంది. అదేంటి అంటే దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల మేర ఏదైతే మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొన్ని ఆంక్షలు విధించిందో దాని ఎఫెక్ట్ కారణంగా ప్రాఫిట్స్ మీద, రెవెన్యూ మీద రెవెన్యూ మీద దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల రూపాయల మీద వరకు ప్రభావం పడే అవకాశం ఉంది అని చెప్పి Kotak M D and C E O Ashok Vaswani గారు చెప్తున్నారు. సో ప్రస్తుతానికి ఇది కొద్దిగా ఇక్కడ పాజిటివ్ కనిపించినప్పటికీ ఓవరాల్గా కోటాక్ బ్యాంక్ మీద మాత్రం నెగిటివ్ ఎఫెక్ట్ ఉంది. బ్రిటానియా లాభాలు which was five thirty eight crores last ఇయర్తో పోలిస్తే నాలుగు శాతం మేర క్షీణించింది. ఎఫ్ఎంసీజీ కంపెనీస్ మాత్రం ప్రస్తుతానికి అంత పాజిటివ్ మొమెంటం, పాజిటివ్ మోడ్లో ఏం కనిపించట్లేదు. టైటాన్ ప్రాఫిట్స్ ఏడు శాతం మేర పెరిగాయి. బట్ ఇది కూడా అంత గొప్ప రిజల్ట్స్ని అయితే టైటాన్ అనౌన్స్ చేయలేదు. ఎంఅండ్ఎం ఫైనాన్షియల్ ఆరు వందల పంతొమ్మిది కోట్ల రూపాయల నికర లాభాలు అనౌన్స్ చేసింది. పేటీఎంలో భవేష్ గుప్తా ప్రెసిడెంట్ అండ్ సిఓఓ రాజీనామా చేశారు. వరుసగా చాలామంది పేటీఎంలో బిగ్ హెడ్స్, బిగ్ వికెట్స్ అన్ని పడుతున్నాయి. జేకే బ్యాంక్ ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల నికర లాభాలు అనౌన్స్ చేసింది. జైడస్ చెందిన U S arm Sentynl Therapeutics acquired worldwide proprietary rights to Zokinvy at a net base price of forty five million dollars. So forty five million డాలర్స్కి ఒక డ్రగ్ని అక్కడ ప్రొప్రైటరీ రైట్స్ని తీసుకుంది company. L I C insurance regulator I R D A allowed L I C to refresh F Y twenty three excess expenses starting June quarter from the shareholder account. So అదొక అంశం. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో for four G upgrade Nokia and Ericsson on Vodafone Idea speed dial. ఇక్కడ ఫోర్ జీ అప్గ్రేడ్ కనుక ఇమీడియట్గా చేసుకోకపోతే సో పెద్ద ఎత్తున కస్టమర్స్ని కోల్పోతుంది వోడాఫోన్ ఐడియా. మెల్లమెల్లగా మార్కెట్ షేర్ గణనీయంగా తగ్గిపోతూ వస్తుంది. ఇప్పుడు ఈ మొన్న సమీకరించిన దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల్లో పదమూడు వేల కోట్ల రూపాయల మేర ఈ ఎక్స్పెండిచర్ ఖర్చు చేయబోతున్నారు. అందులో మేజర్గా ఫోర్ జీ ఎక్స్పాన్షన్ కోసం, ఎందుకంటే ఫోర్ జీ నెట్వర్క్ని, టవర్స్ని కానీ అవన్నీ వీళ్ళు మొత్తగా టెక్నాలజీని మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. నోకియా అండ్ ఎరిక్సన్ ఈ రెండు చేయబోతున్నాయి. మొత్తానికి ఇప్పటికిప్పుడన్నా ఇమీడియట్గా వోడాఫోన్ ఐడియా సమీకరించిన డబ్బులకి సమన్యాయం ఏదైనా చేయాలి అంటే ఖర్చు కనుక చేసినట్టయితే అట్లీస్ట్ యూజర్స్నైనా కాపాడుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. Business is growing, my personal life doesn't concern anyone. So Gautam Singhania మాట్లాడుతూ says loss of confidence in Nawaz Modi led to her ouster from some group company boards. So అది వాళ్ళ కుటుంబ వ్యవహారం. బట్ కుటుంబ వ్యవహారం, కుటుంబంలో ఉన్న ఇష్యూస్ ఏవి వ్యాపారం మీద ఇంపాక్ట్ చూపించబోవు అనేది ఆయన చెప్తున్నమాట. సో ఇవన్నీ చూసే ముందు yeah strong resistance for Nifty at twenty two thousand eight hundred, V I X raise a worry. V I X కొద్దిగా పెరుగుతోంది. మార్కెట్స్ కొత్త రికార్డ్ని ఎప్పటికప్పుడు టచ్ చేసి అదే రోజు మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ కూడా జరుగుతోంది. సో ఇది కొద్దిగా వరింగ్ ఫ్యాక్టర్గా కనిపిస్తోంది. బట్ సమ్హౌ ట్రెండ్ పాజిటివ్గా ఉన్నప్పటికీ కూడా సో డీప్ షాక్స్ని తట్టుకోవడానికి కూడా మనం మెంటల్గా, ఫిజికల్గా, ఫైనాన్షియల్గా ప్రిపేర్ అయ్యి, not physically but financially and mentally prepare అయ్యి ఉండాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాము. సో షేర్ ఖాన్ అంచనాల ప్రకారం కొన్ని స్టాక్ ఐడియాస్ని ఇక్కడ వీళ్ళు ఇస్తున్నారు. We expect the correction to continue in I T, media, F M C G stocks. Overbought conditions May result in profit booking in metal and defence స్టాక్స్లో ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు. IT, media, FMCG అంత గొప్పగా లేవు, కరెక్షన్ రావచ్చు అనేది ఒక అంచనా. Profit C P S E and pharma stocks కొద్దిగా అవుట్ పర్ఫామ్ చేయొచ్చు. Public sector enterprise, P S U stocks అలాగే ఫార్మా స్టాక్స్ కొద్దిగా అవుట్ పర్ఫామ్ చేస్తే కోల్ ఇండియా స్టాక్కి four seventy four rupees buy price four seventy four ఇస్తూ stop loss four sixty and target price of four ninety six and five fifteen ఇస్తున్నారు. అలాగే అపోలో హాస్పిటల్ మే ఫ్యూచర్స్ని సిక్స్ థౌసండ్ థర్టీ ఫైవ్ దగ్గర సెల్ చేసి stop loss six thousand one fifty, target five thousand nine hundred to five thousand eight hundred. అలాగే జిందాల్ స్టీల్ని కూడా మే ఫ్యూచర్స్ సెల్ రికమెండేషన్ ఇస్తుంది share Khan. And trade bull securities ఏమో IT, FMCG స్టాక్స్ని రేషనల్ మూవ్ కొద్దిగా ఉంటే ఉండొచ్చు. ఇన్ఫోసిస్, TCS, HCL tech, Naukri, HUL, Dabur and Marico స్టాక్స్ని వీళ్ళు టాప్ పిక్స్గా చెప్తున్నారు. అలాగే Religare traders may consider Biocon, B P C L, Coal India, Godrej Consumer, Sun T V for longs. Long వెళ్తే బంధన్ bank, Bata India, Kotak, PVR INOX short వెళ్ళొచ్చని చెప్పి సూచిస్తోంది. Godrej Properties plans project worth thirty thousand crore, దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయల మేర రెసిడెన్షియల్ ప్రోడక్ట్స్ని ప్రాజెక్ట్స్ని కంపెనీ ప్రారంభించబోతోంది లక్ష్యంగా నిర్దేశించుకుంది. దాదాపు major cities to achieve twenty percent growth in sales booking. So ఇరవై శాతం మేర వృద్ధి నమోదు కావచ్చు, నమోదు చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. Leyland plans flurry of launches to boost light trucks market share. So light trucks market షేర్లో మార్కెట్ షేర్ని కనీసం ఇప్పుడు పన్నెండు పదమూడు శాతం నుంచి ఇరవై ఐదు శాతానికి పెంచుకోవాలి అనేది అశోక్ Leyland ఆలోచన. ప్రస్తుతానికి పన్నెండు పాయింట్ ఒక్క శాతం మార్కెట్ షేర్ ఉంది. అంతకుముందు పదకొండు పాయింట్ ఏడు నాలుగు ఉండేది, ఇప్పుడు పన్నెండు పాయింట్ ఒక శాతానికి అయినా వీళ్ళు పెంచుకోగలిగారు. మహీంద్రా అండ్ మహీంద్రా నుంచి తీవ్రమైన పోటీ, టాటా మోటార్స్ నుంచి కూడా కొద్దిగా ఎల్సీవీ వెహికల్స్లో పోటీ ఉన్నప్పటికీ కూడా సో కొత్త కొత్త లాంచెస్ అనేది to unveil six new products in twelve months in bid to increase share by twenty five percent in two years అనేది యాజమాన్యం చెప్తున్నమాట. Buffett says India has unexplored opportunity. So ఇండియాలో అన్ఎక్స్ప్లోర్డ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, వాటిని కైవసం చేసుకునే అవకాశం ఉంది. బట్ సరైన వ్యక్తి, సరైన ఆపర్చునిటీ దొరికితే చేయడానికి ఎలాంటి ఇబ్బంది లేదు అనేది ఆయన చెప్పిన మాట. He also told shareholders that vice chairman Greg Abel and Ajit Jain have proven themselves the right people to lead Berkshire after he departs. So ఒకవేళ ఏదన్నా అనుకోని సంఘటన జరిగితే సో వీళ్ళిద్దరూ కంపెనీని సమర్థంగా నడిపించగలగ నడిపించే సామర్థ్యం ఉంది అని చెప్పి ఆయన చెప్పిన మాట. వయసు పైబడుతున్న తరుణంలో అదొకటి. M and M Fin Q four net falls ten percent. Provisions అలాగే ఇంట్రెస్ట్ ఖర్చులు పెరగడం పెరిగిన తరుణంలో మహీంద్రా అండ్ మహీంద్రా ఫినాన్స్ ప్రాఫిట్స్ ఒక పది శాతం మేర క్షీణించాయి. ఫ్రాడ్ ఒకటి, గతంలో జరిగిన ఫ్రాడ్ ఒకటి, ఇవన్నీ కూడా పదే పదే మహీంద్రా అండ్ మహీంద్రా ఫినాన్స్ని ఇబ్బందుని ఇబ్బందులు పెడుతూనే ఉన్న అంశాలు. IndusInd promoters promoter company to raise stake in bank to twenty six percent.
IndusInd International Holding Company, so promoter group, promoter of IndusInd Bank, అలాగే మనకి అశోక్ హిందూజా గ్రూప్కి సంబంధించిన కంపెనీ ప్రస్తుతానికి తమ వాటాని ఇండస్ఇండ్ బ్యాంక్లో వాటాన్ని పదహారు నుంచి ఇరవై ఆరు శాతానికి దశలు దశల వారీగా పెంచుకోవాలి అనేది ఒక ఆలోచనగా పెట్టుకున్నారు. I I H L has received the Reserve Bank of India's approval letter to raise its stake in the bank to twenty six percent. గతంలో ట్వంటీ సిక్స్ పర్సెంట్ వరకు పెంచుకోవచ్చని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి వీళ్ళకి అనుమతి ఉంది. At the current price I I H L will need infuse a little over eleven thousand five hundred crores for an additional ten percent stake in IndusInd Bank. IndusInd బ్యాంక్లో వీళ్ళు మరొక పది శాతం వాటా పెంచుకోవాలంటే పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయల మేర ప్రస్తుతం మన స్టాక్ ప్రైజ్ని బట్టి చూస్తే మనం చేసుకోవాలి. వన్స్ మెజారిటీ కనుక ట్వంటీ సిక్స్ పర్సెంట్ వీళ్ళకి వస్తే కార్పొరేట్ కంపెనీ, కార్పొరేట్ గుడ్ లుక్స్లో, గుడ్ బుక్స్లో ఇండస్ఇండ్ బ్యాంక్ కూడా ఉంటుంది. China is buying gold like there is no tomorrow. So ఇక్కడ రేపు ఉంటుందా లేదా అన్నట్టుగా చైనాలో బంగారాన్ని విపరీతంగా కొనుగోలు చేస్తున్నారనేది ఒక ఆసక్తికరమైన అంశం. Amber venturing into railways electronics holds great greater promise. ఇక్కడ యాంబర్ ఎంటర్ప్రైజెస్ కూలింగ్ సిస్టమ్స్లో, ఎలక్ట్రానిక్స్లో ఉన్న కంపెనీ డైవర్సిఫై చేసి రైల్వేస్లో కూడా రావాలి అనేది వీళ్ళు అనుకుంటున్నమాట. Could allay investor concerns about moderating revenue potential from contract manufacturing of air conditioners. Con air conditioners contract మ్యానుఫ్యాక్చరింగ్లో గొప్ప వృద్ధి లేదు అనుకుని సో మరింతగా బిజినెస్ని డైవర్సిఫై చేసుకుని ముందుకు వెళ్ళాలి అనేది కంపెనీ ఆలోచన. సో ఈ వందే భారత్ కానీ అరల్స్ రైల్వేస్లో ఉన్న విపరీతమైన పొటెన్షియాలిటీ కూడా కొద్దిగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎలక్ట్రానిక్స్, మొబిలిటీ అండ్ కన్జ్యూమర్ డ్యూరబుల్లో ఉన్న కంపెనీ ఇది. ప్రస్తుతానికి ఫార్టీ వన్ పీ దగ్గర ఫార్వర్డ్ ఎర్నింగ్స్ దగ్గర కంపెనీ ట్రేడ్ అవుతుంది. Long term average thirty six times మాత్రమే ఉండేది. బట్ సో కరెక్షన్స్లో ఏదన్నా, ఎందుకంటే ఫెయిర్లీ ప్రైజ్డ్, డీసెంట్లీ ప్రైజ్డ్ ఇది, సో చీప్గా ఏం దొరకట్లేదు. సో ఏదన్నా కరెక్షన్స్ వచ్చినప్పుడు ఆంబర్ ఎంటర్ప్రైజెస్ని మీరు లైమ్ లైట్లో పెట్టుకోవచ్చు. కోటాక్ గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో MeitY sees Info on production competitiveness, already I I H L గురించి డిస్కస్ చేశాం. J S W to W to enter Adani bastion for piece of commercial cargo. So commercial cargo మీద విపరీతంగా జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా కూడా దృష్టి పెట్టింది. ఒక డీసెంట్ ప్లేయర్ అయ్యే అవకాశం ఉంది. అదానీ పోర్ట్స్కి గట్టి జవాబు ఏదైనా ఇవ్వ ఇచ్చే కంపెనీ ఏదైనా ఉంది అంటే జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మన పోర్ట్ఫోలియోలో జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రాని అట్లీస్ట్ సమ్ పోర్షన్ అయినా పెట్టుకున్న ప్రయత్నం అయితే చేయండి. సో డీసెంట్ గేమ్ ప్లాన్ వీళ్ళ దగ్గర ఉంది. సో పోర్ట్స్ విషయంలో, ఇన్ఫ్రా విషయంలో, ఇన్ఫ్రా అయితే మనం ఎలా At least one or two stocks పెట్టుకుంటాం మన పోర్ట్ఫోలియో. అందులో జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రాని కూడా కొద్దిగా ఇంక్లూడ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. Breweries stir up barrels with mercury rising. So mercury పెరు వేడి పెరుగుతోంది బయట, విపరీతంగా ఎండలు మండిపోతున్న తరుణంలో బీర్ సేల్స్ బాగా పెరుగుతోంది అనేది స్టోరీ సారాంశం. Navigating market rapids, buckle up for Nifty's wild ride. Okay, I P O fever. ప్రస్తుతానికి కొత్తగా రాబోతున్న ఐపీఓస్లో బయోఫార్మటికల్ ఫార్మా కంపెనీ ఇండిజీన్కి గ్రే మార్కెట్లో దాదాపు యాభై శాతం దాకా ప్రీమియం ఉంది. అలాగే ట్రావెల్ డిస్ట్రిబ్యూషన్ ప్లాట్ఫామ్ టీబీఓ టెక్కి ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉంటే, బ్లాక్ స్టోన్ మద్దతు ఇస్తున్న ఆధార్ హౌసింగ్ ఫినాన్స్కి మార్కెట్లో ఇరవై శాతం దాకా గ్రే మార్కెట్లో ప్రీమియం అయితే ఉంది. సో ఈ మధ్య ఐపీఓస్ మళ్ళీ బాగా సక్సెస్ అయిన తరుణంలో మళ్ళీ వీటి మీద ఫోకస్ పెరిగింది. అలాగే ఈ మధ్యకాలంలో ఐపీఓస్కి వచ్చి యాంకర్ ఇన్వెస్ట్మెంట్స్ లాకిన్ అయిపోతున్న స్టాక్స్ ఇవి. సో వీటిలో కొద్దిగా సెల్లింగ్ వచ్చే అవకాశం ఉంది. A P J, Surendra Park, ESAF Small Finance Bank, Cello World, Flair white writing, అలాగే డీసీఎస్ సిస్టమ్స్లో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఈ వీక్ అండ్ నెక్స్ట్ వీక్లో, because anchor lock in వెళ్ళిపోతుంది కాబట్టి. సో ఇవి major updates. Thank you so much.